భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు లేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దేవమేడ మీకు వందనాలు, కృపామేడ మీకు వందనాలు తండ్రి. యేసయ్య, గడిచిన కాలం అంతా ప్రభువా మీ యొక్క ఉచితమైన కృప చేత ప్రభువా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకై మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. యేసయ్య, ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్య తండ్రి ప్రభువా రెండవ సంవత్సరంలో అడుగు పెడుతుండగా తండ్రి, ఇప్పటివరకు తండ్రి మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా మీరు ఆశీర్వదిస్తున్నందుకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. యేసయ్య, ఇదిగో దేవా, ఈ సమయంలో తండ్రి ప్రభువా బీహార్లోని తండ్రి ప్రభువా శివం జిల్లా గురించి ప్రార్థిస్తున్న సహాయం దయచేయండి. ఈ జిల్లాలోని ప్రభువా 19 మండలాలు 1533 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామంలోని ప్రజలందరూ దేవా రక్షించబడలాగిన సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరికి ప్రభా మీ యొక్క సువార్త అందులాగిన సహాయం దయచేయండి దేవా. మీ యొక్క సువార్త నిమిత్తం ఎదురవుతున్న ప్రతి విధమైన ఆటంకాలను తీసివేయండి. ఈ ప్రజలను పరిపాలించిన నాయకులకు మంచి ఆలోచన తలంపులు దయచేయండి తండ్రి. మంచి పరిపాలన అందించేలాగా మీరే తోడుగా ఉండండి. మంచి ఆలోచనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులను ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి. మరింత భారం కలిగి తండ్రి ప్రభా ప్రార్థించే మనసును తండ్రి ప్రభా మీరు ఆ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్య నిమిత్తం ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి దేవా. మెంటార్స్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని తలంపులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాబోయే దినాల్లో ప్రభా ఈ యొక్క పరిచర్యను తండ్రి ప్రభా మీ యొక్క నామానికి మహిమకరంగా జరిగించుకోమని, మీరే మహిమఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.